శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ హరిహరాదులకు కృపాకటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ శ్రీ గాయత్రి పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం. పెళ్లి సంబంధాలు ఎన్ని వచ్చినా కుదరకపోవటం, భార్యాభర్తల మధ్య తగాదాలు, పిల్లలు పెద్దల మాట ఎదిరించడం, ఆర్థికంగా సమస్యలు, శత్రుభయం, అలాగే చెడుపు చెల్లింపు నివారణ, ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణ వీళ్ళ ప్రత్యేకత. గురువుగారు చెప్పినట్టు జరుగుతుంది. వివరాలకు సంప్రదించండి 6302113532. మనము కమల పుష్పాలతో, తామర పువ్వులతో ఏ దేవుడికి పూజ చేసినా ఎంతో విశేషమైన ఫలితాలు అనేవి మనకు ఉంటాయి. తామర పువ్వులు లేదా కమలాలు అనేవి లక్ష్మీ అమ్మవారికి కానీ శ్రీ మహావిష్ణువు కానీ చాలా ఇష్టము. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరం కూడా శ్రావణ శుక్రవారాలలో అలాగే వరలక్ష్మి వ్రతం రోజున తప్పకుండా అయితే అమ్మవారికి పూజ చేస్తాం. అయితే ఈ తామర పువ్వుల్ని మనకి కాడలు అనేవి ఎంత కావాలో అంత తీసుకొని మిగిలిందంతా పడేస్తాం. కానీ ఇలా చూసినట్లయితే చూడండి, వీటిలో నుంచి పోగుల్లాగా వస్తున్నాయి. వీటిని చక్కగా ఇలాగే నేను వీడియోలో చూపించినట్లుగా మీరు ఇలాగే తుంచారనుకోండి, ఇలా నీట్గా అయితే వస్తాయి. వేరే రకంగా చుంచితే ఆ పోగులు అనేవి రావు. ఈ దారాన్ని నీట్గా మనం అంతా కూడా కొంచెం ఓపికగా చక్కగా సేకరించి వీటిని ఒత్తులుగా చేసి మామూలు ఒత్తులతో జోడించి దీపారాధన చేసినట్లయితే శుక్రవారాల్లో కానీ లక్ష్మీదేవి అమ్మవారికి కానీ శ్రీ మహావిష్ణువుకి కానీ మనము ఇలా దీపారాధన చేసినట్లయితే తొందరగా అంటే తొందరగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. చాలామందికి అనవసరపు ఖర్చులు ఉంటాయి. అది ఒక హాస్పిటల్ పరంగానో, ఎంజాయ్ పరంగానో, లేకుంటే డబ్బులు మిగలకుండా పోతుంది. అలాంటి వారు ఇలా దీపారాధన చేసినట్లయితే డబ్బు సమస్య అనేది తగ్గుతూ మీకు మంచి సిరి సంపదలు అనేవి కలుగుతాయి. ఖచ్చితంగా ఇలా మనం తెచ్చుకుంటాం కదా, ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అన్నీ కూడా నీట్గా తీసుకొని మనం సేకరించుకొని ఒక డబ్బాలో నీట్గా పెట్టుకున్నట్లయితే వాటిని మీరు డైరెక్ట్గా అయినా కొంచెం ఆరబెట్టి దీపారాధన చేసుకోవచ్చు. లేదు అంటే మామూలు పత్తితో అంటే ఒత్తులతో కలిపి కొద్దిగా మనం దీపారాధన అయినా చేసుకోవచ్చు. ఇది ఇలా చేయటం వల్ల చాలా మంచిదండి. ఈ వీడియోని మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలామందికి ఈ విషయం తెలియదు. తప్పకుండా ఈ తామర ఒత్తులతో పూజ చేయాలి. మీరు పూజా షాప్స్లో తామర ఒత్తులు అని అడిగితే ఇలా సన్నని ఒత్తులు ఇస్తారన్నమాట. అది 35 రూపాయలు ఉంటుంది. అది చాలా ఒక 4-5 పోగులు ఉంటాయి. 35 రూపీస్ 40 రూపీస్ పడుతుంది. ఇలా ఇంట్లో చేసుకున్నట్లయితే ఎలాగో మనం వాటిని ఎంత అవసరమైతే అంత అవసరం చేసి పడేస్తాం కదా, కాబట్టి ఇలా మనము యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఛానల్లో పూజకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా పెడుతున్నాం కదా, దానికోసం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. ఇలాంటి మంచి విషయాలు షేర్ చేస్తున్నందుకు మీరు మన ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి అందరికీ కూడా మీ ఫ్రెండ్స్కి కావాల్సిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చూడండి, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకు వస్తాయి. కొన్నిట్లో ఉండవండి. ఆ కొన్నిట్లో ఉండవు అన్నంత వరకు మనము చేస్తూనే ఉండాలి. ఒక కాడని 2-3 సార్లు తుంచేంత వరకు కూడా అందులో నార ఉంటుంది. ఆ తర్వాత అంతా కూడా పోతుందండి. అప్పటి వరకు మనము ఇలా దారాన్ని సేకరిస్తూ ఉండాలి. ఇవి చాలా పవర్ఫుల్ అండి తామర వత్తులు. అమ్మవారు కమలనయని కదా, అమ్మవారి సింహాసనమే కమల పుష్పము. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఇలా తామర పువ్వులతో మనము మన చేతులారా స్వతహాగా చేసిన ఈ తామర వత్తులతో పూజించడం వల్ల చాలా మంచిది. మామూలుగానే దీపం లక్ష్మీ స్వరూపం. అలాంటి లక్ష్మీ స్వరూపమైన దీపము మనం అమ్మవారికి ఇష్టమైన ఇలా తామర దారంతో చేస్తే చాలా మంచిదండి. తప్పకుండా మీరు ఇలా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన అనేది మీరు దేవుడి ముందైనా పెట్టుకోవచ్చు, లేదు లక్ష్మీదేవికి మనం సపరేట్గా పూజ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరైనా పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీ ప్రాప్తి అనేది కలుగుతుంది. మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం సంబంధించిన అన్ని వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉన్నానండి. తప్పకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.